నమస్తే, నేను మీ సతీష్. జగన్ ఫేక్ గేమ్, ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి ఈ ఫేక్ గేమ్ అనేటువంటిది ఒక్కసారి మనం క్లుప్తంగా విశ్లేషించుకుంటే, ఏ రాజకీయ పార్టీ అయినా కూడా తమ ప్రత్యర్థి పైన ఎత్తులకి పై ఎత్తులేస్తుంది. కారణం ఏమిటి అంటే తమ రాజకీయ ప్రయాణంలో తాము విజయం సాధించాలి, అధికారంలోకి రావాలి అన్నప్పుడు ప్రత్యర్థి పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి కాబట్టి ఎత్తులు పై ఎత్తులు వేయడం ఇది సహజం. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి తీరు మాత్రం ఆ విధంగా ఉండదు. మరి ఆయన రాజకీయం ఎలా ఉంటుంది అంటే కుట్రలు, కుతంత్రాలు, కక్షలు, కార్పణ్యాలు, దాడులు, దౌర్జన్యాలు, ఇదే రకంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంతా కూడా ఉంటుంది. వీటితో పాటుగా అదనంగా ఏమిటి అంటే బురద జల్లటం, విషం చిమ్మటం, అసత్యాల్ని ప్రచారం చేయడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టినటువంటి విద్య. అదే ఈ రోజున ఏదైతే గనక 2019లో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చి 2024 వచ్చేటప్పటికి కేవలం 11 స్థానాలకి పతనమైపోయినటువంటి క్రమంలో ఎన్నికల ఫలితాలు వెలువడినటువంటి ఈ మరుసటి రోజు నుంచే తన ఈ ఫేక్ గేమ్ని అయితే గనక జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడు. ఆ ఫేక్ గేమ్ కూడా ఏ విధంగా అంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి హామీలు ఇచ్చింది, ఆ హామీల్లో ప్రధానమైనటువంటి హామీలు చూస్తే సామాజిక పెన్షన్లు, సంక్షేమ పథకాల్లో భాగంగా సామాజిక పెన్షన్లు చూసుకున్నట్లయితే అవ్వాతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్ని 3000 నుంచి ఏకకాలంలో 4000 రూపాయలకు పెంచుతామన్నారు. అదే సమయంలో చూస్తే ఏదైతే ఏప్రిల్ నెలలో హామీ ఇచ్చాం కాబట్టి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకి సంబంధించినటువంటి ఎరియర్స్ కూడా కలిపి ఏకకాలంలో జూలై 1వ తారీఖు నుంచి వాళ్ళ ఇళ్ల వద్దకే 7000 రూపాయలు తీసుకొచ్చి ఇస్తాం, మరుసటి నెల నుంచి ప్రతి నెల 4000 రూపాయలు పంపిణీ చేస్తామనేటువంటి హామీనైతే ఇచ్చారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏం జరిగింది? ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనట్లుగా చంద్రబాబు నాయుడు గారు ఆయన స్వయంగా తీసుకువెళ్ళి ఆయనతో పాటుగా రాష్ట్రమంతటా కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులంతా కూడా ఏదైతే ఈ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ గడప తొక్కి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందజేశారు. మరి దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా నేరుగా ఒక లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి సంక్షేమ పథకాలు అందించినటువంటి పరిస్థితి అయితే లేదు. అలా చరిత్ర సృష్టించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారు. కానీ దీనిపైన YCP ఏం ప్రచారం చేసింది ఎన్నికలకి ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ? ఎన్నికల ముందు చూస్తే మేము సంక్షేమ పథకాలు పంపిణీ చేస్తూ ఉంటే రాష్ట్రం శ్రీలంకలాగా తయారైపోతుంది అని చెప్పి ప్రచారం చేశారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏ విధంగా పంచుతారు అని చెప్పి ప్రశ్నించారు. అదే సమయంలో కూటమికి ఓటు వేయడం అంటే మీరు సంక్షేమ పథకాలన్నీ వద్దన్నట్లే, కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలన్నీ రద్దయిపోతాయి అని చెప్పేసి పెద్ద ఎత్తున దుష్ప్రచారాన్ని అయితే కనుక ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి, YCP నేతలంతా కూడా చేశారు. కానీ ఏమైంది? ప్రభుత్వం ఏర్పడిన 18వ రోజునే సామాజిక పెన్షన్లు, అవ్వాతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్లు 4,000 రూపాయలకి ఏకకాలంలో పెంచి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 2,000 ఉన్నటువంటి పెన్షన్ని 1,000 రూపాయలు పెంచడానికి 3,000 చేయడానికి 5 ఏళ్ల కాలం తీసుకున్నాడు. మధ్యలో 2 ఏళ్లు ఇవ్వకుండా పెంచకుండా ఆపేశాడు. కానీ ఈ రోజున ఇచ్చినటువంటి మాట ప్రకారంగా కూటమి ప్రభుత్వం 1,000 రూపాయలు ఏకకాలంలో పెంచి అధికారంలోకి వచ్చినటువంటి 18వ రోజునే అందించింది అవ్వాతాతలకి. అదే సమయంలో చూస్తే దివ్యాంగుల పెన్షన్లు రెట్టింపు చేశారు, వాళ్ళకి పెన్షన్లు అందజేశారు. వితంతు పెన్షన్లు పెంచి వాళ్ళకి అందజేశారు. ఈ రకంగా సామాజిక పెన్షన్లు అందుకునేటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఎక్కడా కూడా ఆటంకం లేకుండా పంపిణీ జరిగింది. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 వరకు ఏం చేశాడు? ఆనాడు తెలుగుదేశం సానుభూతి పరులను YCP కి ఓట్లు వేయలేదనేటువంటి కారణంతో అప్పటికే తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ సంక్షేమ పథకాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో మా పార్టీ కాదు, మా పార్టీకి ఓటు వేయలేదు అన్నటువంటి కారణంతో 18 లక్షల మంది లబ్ధిదారుల్ని అనర్హులను చేసేసి YCP కార్యకర్తల్ని, YCP నాయకులు చెప్పినటువంటి వాళ్ళని మాత్రమే లబ్ధిదారుల ఏదైతే కనుక కోటాలోకి చేర్చి వాళ్ళకి మాత్రమే సంక్షేమ పథకాలు అందించినటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత చూసుకుంటే ఉచిత ఇసుక విధానం, ఉచిత ఇసుక విధానం పైన కూడా పెద్ద ఎత్తున విష ప్రచారం చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఉచిత ఇసుక పేరుతోటి పెద్ద దోపిడీ చేస్తున్నారు, ఉచిత నాటకం అని చెప్పేసి అని సాక్షి పత్రికలో, సాక్షి ఛానల్లో పెద్ద ఎత్తున ప్రచారాలు. ఎందుకంటే ఉచిత ఇసుక ఇస్తా అని చెప్పి ఇసుకను పొందేందుకు ప్రజలు స్టాక్ పాయింట్ల దగ్గరికి ప్రభుత్వం చెప్పింది కదా ఉచిత ఇసుక పాలసీ కదా అని చెప్పేసి అని అక్కడికి వెళ్తే వాళ్ళ దగ్గర వసూలు చేస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర 1300 వసూలు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర 11,000 వసూలు చేస్తున్నారు అని చెప్పి దానిపైన కూడా పెద్ద ఎత్తున విష ప్రచారం చేశారు. అది కూడా ఏ రకంగా అంటే ఉచితం పేరుతో నాటకం ఆడుతోంది ప్రభుత్వం, ఉచిత ఇసుకని ఇస్తాము అని చెప్పి స్టాక్ పాయింట్ల దగ్గర డబ్బులు కట్టించుకుంటోంది, మరి ఇవన్నీ కూడా ప్రజలకు ఉచితంగా ఇవ్వడం ఎలా అవుతుంది, ప్రభుత్వం మళ్ళీ ప్రజల్ని మోసం చేసింది, కూటమిని అందుకే నమ్మకూడదు, చంద్రబాబు నాయుడు గారిని అందుకే నమ్మకూడదు అని చెప్పి ఉచిత ఇసుక విధానం పైన కూడా విష ప్రచారాన్ని చేశారు. కానీ వాళ్ళ పార్టీ నేతలే ఉచిత ఇసుక పంపిణీ జరుగుతున్నటువంటి స్టాక్ పాయింట్ల దగ్గరికి వెళ్తే వాళ్ళకి విషయం అర్థమైంది, ప్రభుత్వం చెప్పింది ఇసుకని ఉచితంగా ఇస్తాము అని చెప్పి, అది వాస్తవం. ఎందుకంటే ప్రభుత్వ ఖజానాకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఇసుకనైతే మాత్రం ఉచితంగా ఇస్తాం, ఎందుకంటే అది ప్రకృతి వనరు కాబట్టి దాన్ని సృష్టించడంలో ప్రభుత్వానికి ఎలాంటి కూడా ఇబ్బంది కలగలేదు, ప్రభుత్వం ఎలాంటి పెట్టుబడి పెట్టాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి అది ప్రకృతి వనరులు కాబట్టి దాన్ని ప్రజలకు ఉచితంగా అందజేస్తాం. కానీ ఏదైతే గనక దాన్ని ఆ ఇసుకని తీసుకుని వచ్చి ఒక స్టాక్ పాయింట్లో పెట్టడం కానీ అక్కడి నుంచి ఎవరైతే గనక ఇసుకని కావాలి అని చెప్పేసినటువంటి వాళ్ళు ఉన్నారో, ఇసుక ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు తీసుకువెళ్ళాలి అంటే ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఇసుక కావాలి అన్నట్లయితే గనక మరి వాళ్ళకి అక్కడికి చేర్చడానికి ఖచ్చితంగా ఒక ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది కదా, ఒక ట్రాక్టరో ఒక లారీయో ఏదో ఒకటి కావాలి కదా, ఆ లారీల్లోకి లోడింగ్ చేయాలి కదా, అలాగే సీనరేజ్ ఛార్జ్ ఉంటుంది కదా. ఈ ఛార్జెస్ మాత్రం ట్రాన్స్పోర్టు, సీనరేజు, లోడింగ్ ఛార్జీలు మాత్రం వాటిని ఎవరైతే గనక అది కొనుగోలు చేయాలనుకునేటువంటి వ్యక్తులు ఉంటారో, ఇసుక కావాలి అనుకునేటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళు స్టాక్ పాయింట్ల దగ్గరకు వచ్చి వాళ్ళు ముందుగా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అన్నట్లుగా వాళ్ళు మొదట వచ్చి వాళ్ళ పేరు నమోదు చేసుకుంటే అవి మాత్రం నామమాత్ర ఛార్జీలు ఉంటాయి. 10 కిలోమీటర్ల 15 కిలోమీటర్ల ఈ ట్రాన్స్పోర్టేషన్ ప్రభుత్వం ఉచితంగా చేయదు కదా. ఇసుకనంటే ఉచితంగా ఇస్తుంది కానీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రభుత్వం చేయడము అంటే అది ప్రభుత్వం మీద పడేటువంటి భారం కదా. అందుకని అలాంటి భారం లేకుండా ఉండేందుకు ట్రాన్స్పోర్టేషను, సీనరేజ్తో పాటుగా లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే గనక ఇసుకని కావాలి అనుకుంటున్నారో వాళ్ళు పే చేసుకోవాలి అనేటువంటి ఈ విధానంలో ప్రభుత్వం పెట్టినటువంటి ఒక నిబంధన. దానికి అనుగుణంగానే అందరూ తీసుకెళ్తా ఉన్నారు. ఆఖరికి కొడాలి నాని YCP నేత, ఆ బూతు నేత కూడా వాళ్ళ సోషల్ మీడియాలో ఉచిత నాటకం ఉచిత నాటకం అంటూ పెద్ద ఎత్తున కథనాలు రాసుకుంటా ఉంటే ఆయన కూడా వెళ్ళి నిజమేనేమో ఇది ఉచితం కూడా నాటకం అయితే మళ్ళీ మన బూతు పురాణం విప్పచ్చు అనుకుని వెళ్ళాడు. ఒక స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్తే ఆయన ట్రాక్టర్, సొంత ట్రాక్టర్ తీసుకుని వెళ్తే మీకు కేవలం లోడింగు, సీనరేజ్ ఛార్జీలు టన్ను ఇసుక్కి 88 రూపాయలు కట్టాలి అంటే అదేంటి ఇసుక ఉచితమా అని చెప్పేసి అని 88 రూపాయలు కట్టి టన్ను ఇసుక తీసుకుని గప్చుప్గా వెనక్కి తిరిగి వచ్చేసినటువంటి పరిస్థితి. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్ళు 2019 నుంచి 2024 వరకు ఏం చేశాడు? ఉచిత ఇసుక విధానం అప్పటికి అమల్లో ఉంటే దాన్ని రద్దు చేసి జేపీ వెంచర్స్ అని చెప్పి తన బినామీ సంస్థకి ఈ ఇసుక విధానాన్ని పూర్తిగా అంటే ఇసుకనికి సంబంధించినటువంటి వ్యాపారాన్ని వాళ్ళ కట్టబెట్టి నదీ గర్భాల్లోంచి కూడా నిబంధనలను ఉల్లంఘించి పూర్తిగా ఇసుక తవ్వకాలు చేసేసి వాటిని పెద్ద ఎత్తున అక్రమ వ్యాపారంగా మలుచుకుని వేల కోట్ల రూపాయలు గడించినటువంటి పరిస్థితి. మరి ఆ రోజున 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో ఇసుక బంగారం అయిపోయినటువంటి పరిస్థితి. కొనుగోలు చేయాలంటే కూడా కుదరదు. ఈ రోజున 5 మెట్రిక్ టన్నులు పట్టేటువంటి ఇసుక ట్రాక్టర్కి వాళ్ళు 10 కిలోమీటర్లు వెళ్ళాలి అంటే గనక 10 కిలోమీటర్లు చేర్చాలి ఆ ఇసుకని అంటే అయ్యేటువంటి ఛార్జీ 1305 రూపాయలు. అంటే మెట్రిక్ టన్నుకి 290 రూపాయలు పడినట్లుగా ఛార్జీ. ఎందుకంటే దాని సీనరేజు, లోడింగు, అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్. అదే 5 మెట్రిక్ టన్నుల ఇసుక పంపేటువంటి ట్రాక్టర్ ఖరీదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంత అయ్యా అంటే 15,000 నుంచి 20,000 రూపాయలు ఖరీదు చేస్తూ ఉండేది. మరి అప్పుడు ఇసుక బంగారం అవదా? అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అధికారం కోల్పోయి నెల రోజులు కూడా కాకముందే ఈ ఫేక్ ప్రచారాలతోటి ఫేక్ గేమ్ ఆడుతూ తన విష సంస్కృతి ఏమిటి అనేటువంటి చూపించుకుంటా ఉన్నాడు. ఇదే క్రమంలో ఇప్పుడు ఇంకొక కొత్త పథకం ఏదైతే తల్లికి వందనం అంటూ కూటమి ప్రభుత్వం ఏదైతే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమ్మ ఒడి అని ఉండేదో దానికి భిన్నంగా తల్లికి వందనం అని చెప్పేసని. ఎందుకంటే దానికి భిన్నంగా అని ఎందుకంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఆ పథకాన్ని ఎలా వాడుకున్నాడు అంటే, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పి ఆయన ప్రచారం చేసుకున్నాడు. ఆయన సతీమణి భారతీరెడ్డి ప్రచారం చేసింది. కానీ అధికారంలోకి వచ్చాక ఏం చేశారు? కేవలం ఇంటికి ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తాం, అది కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా తల్లికి మాత్రమే ఇస్తాము అని చెప్పి ఆ ప్రచారాన్ని చేశారు. మరి అది కాక ఏటా 1000 రూపాయల లెక్కన 2 ఏళ్ల పాటు 2000 రూపాయలు కోత విధించి స్కూల్ మెయింటెనెన్స్ అన్నారు, స్కూల్లో టాయిలెట్ మెయింటెనెన్స్ అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు, 13,000 రూపాయలు మాత్రమే ఇస్తూ వచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం చాలా స్పష్టంగా చెప్పింది, కూటమి పార్టీలు అధికారంలోకి రాకముందే చెప్పారు, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఈ పథకాన్ని తల్లికి వందనం 15,000 రూపాయలని అందజేస్తాము, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అని. ఇప్పుడు 9వ తారీఖున దానికి సంబంధించినటువంటి జీవో కూడా విడుదలైతే ఆ జీవో పైన కూడా జగన్మోహన్ రెడ్డి, ఆయన సోషల్ మీడియా, ఆయన సాక్షి మీడియా తప్పుడు ప్రచారాన్ని, విష ప్రచారాన్ని ప్రారంభించేసింది. జీవో అన్నాక జీవో టర్మినాలజీలో వాళ్ళు ఏం మెన్షన్ చేస్తారో అదే మెన్షన్ చేశారు. అందులో భాగంగానే ప్రతి తల్లికి ఏదైతే గనక 15,000 రూపాయలు తమ పిల్లలని చదివించుకోవడానికి ఏదైతే 15,000 రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందిస్తామందో ఆ ఆర్థిక సహాయాన్ని అందిస్తాము, అయితే దానికి 75% అటెండెన్స్ కూడా ఉండాలి అంటూ కొన్ని నిబంధనలు కూడా పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఎక్కడా కూడా ఒక పిల్లవాడికే ఇస్తాము అని ఆ జీవోలో ఎక్కడా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇంకా పైగా అందులో చిల్డ్రన్ అని పెట్టారు. చిల్డ్రన్కి చైల్డ్కి తేడా తెలియనటువంటి ఈ YCP, ఈ జగన్మోహన్ రెడ్డి, ఆ సాక్షి మీడియా దీని మీద విష ప్రచారం చేస్తూ ఇంకా పథకం అమల్లోకి రాలేదు. ఆల్రెడీ ఏదైతే గనక ఉచిత ఇసుక విధానం మీద విష ప్రచారం చేశారు, కానీ ఉచిత ఇసుక ఈ రోజున ఏ విధంగా లబ్ధవుతా ఉందో, ఏ విధంగా అక్కడ లభ్యమవుతా ఉందో అందరికీ తెలుసు. అలాగే ఏదైతే గనక సామాజిక పెన్షన్లు, వితంతు ఒంటరి మహిళా పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్ల పైన విష ప్రచారం చేశారు, అవి ఏ విధంగా అమలవుతున్నాయి ఈ రోజున ప్రజలందరూ చూశారు. అలాగే తల్లికి వందనం కూడా ఖచ్చితంగా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఖచ్చితంగా ఆ పథకం అనేటువంటిది అమలై తీరుతుంది, వాళ్ళకి అంది తీరుతుంది. కానీ ఇంకా పథకం అమల్లోకి రాకముందే దాని మీద విష ప్రచారం చేయడం మొదలుపెట్టారు. వీటితో పాటుగా చూస్తే ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ పైన గడిచిన 5 ఏళ్లు కనీసం నోరెత్తనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దగ్గర రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి తన ఏదైతే కనుక సొంత లబ్ధి కోసం తనపై ఉన్నటువంటి కేసులు, తనకు కావాల్సినటువంటి అప్పులు, అలాగే తన చిన్నాన్న హత్య కేసులో తన తమ్ముడు జైలుకు పోకుండా ఉండడం కోసం రాష్ట్రాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టి ఈయన సాగిలు పడ్డటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికక్కడ ఆ రోజున కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏ బిల్లు తీసుకొస్తే ఆ బిల్లుకి బేషరతుగా మద్దతు పలికాడు. ఆ రోజున విశాఖపట్నం ప్రైవేటైజేషన్ అంటే కూడా ఊ అని తలాడించారు అక్కడ పార్లమెంట్లో, రాజ్యసభలో. అలాగే ఇక్కడ కూడా ఏదైతే గంగవరం పోర్టు కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, ఇవన్నీ కూడా అదాని కట్టబెట్టారు, ప్రైవేటైజ్ చేశారు.
కానీ ఏ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి అడిగినటువంటి పరిస్థితి లేదు. కేవలం విజయసాయి రెడ్డి తోటి ఒక దొంగ నాటకం ఆడిచ్చారు. పాదయాత్ర పేరు చెప్పి 4 కిలోమీటర్లు నడవడానికి ఆపసోపాలు పట్టాడు విజయసాయి రెడ్డి. ఆ విధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ పేరుతోటి అక్కడ ప్రజలు సెంటిమెంట్ రగల్చి ఆ ఓట్లు దండుకోవాలని చూశారు. కానీ కేంద్రాన్ని ఏ రోజు కూడా ప్రైవేటైజేషన్కి వ్యతిరేకం అనేటువంటి మాట కేంద్రం దగ్గర మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, మేము విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకం. కేంద్ర ప్రభుత్వం అంటే రేపు ఎన్డీఏ రేపు అధికారంలోకి వచ్చాక, అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక విశాఖ ప్రైవేటైజేషన్ కాకుండా స్టీల్ ప్లాంట్ యథావిధిగా నడిచే విధంగా, దానికి కేంద్రం నుంచి ఇంకొన్ని వనరులు కూడా సమకూర్చే విధంగా మేము పోరాటం చేస్తాం. మేము ఖచ్చితంగా కృషి చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ని యథావిధిగా కొనసాగే విధంగా మేము చూస్తాము అని చెప్పారు. ఈ రోజున కుమారస్వామి కేంద్ర మంత్రి రాష్ట్రానికి వచ్చి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఆయన పర్యవేక్షించిన తర్వాత, ఆయన పరిశీలించిన తర్వాత ఆయన ఏం చెప్పారో కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది కేంద్ర మంత్రి కుమారస్వామి ఈ రోజున ఏదైతే కనుక విశాఖ స్టీల్ ప్లాంట్ని అక్కడ విశాఖపట్నంలో పర్యటించి విశాఖ స్టీల్ ప్లాంట్ని పరిశీలించాక ఆయన మాట్లాడుతున్నారు.
There is no question of privatization because before I announce, Prime Minister's permission is required. I have to convince him. What are all the issues pertaining to the RINL issue? We threadbare discussion we had. I am preparing a note to get the confidence of Prime Minister and how to revive this RINL. For that we are working out.
ఇది చూస్తున్నాం కదా, నేరుగా కేంద్ర మంత్రి స్వయంగా చెప్పారు, ఎక్కడా ప్రైవేటైజేషన్ అనేటువంటి మాట ఇక్కడ లేదు. నేను అలాంటి అనౌన్స్మెంట్ ఏదైనా చేసే ముందు ప్రధానమంత్రి దృష్టికి తీసుకువెళ్ళాలి, ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇక్కడ పరిణామాలు ఏమిటి అనేటువంటిది ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆయనతో సమీక్ష జరిపిన తర్వాత, ఆయనతో చర్చించిన తర్వాతే ఏదైనా నిర్ణయం తీసుకోగలం. కానీ ప్రస్తుతానికి ప్రైవేటైజేషన్ అనేటువంటి మాట అయితే ఎక్కడా ప్రసక్తే లేదు అనేటువంటిది కేంద్ర మంత్రి నేరుగా చెప్తా ఉంటే, ఈ రోజున YCP ఆ సోషల్ మీడియా కానీ లేదా సాక్షి మీడియాలో కానీ చూస్తే పూర్తిగా అసత్య ప్రచారాలు, అందులో విశాఖ ప్రైవేటైజేషన్ ఎజెండా, ఈ రోజున కూటమి ప్రభుత్వం మాట మార్చేసింది, మాట తప్పేసింది అంటూ పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి అసలు బ్రతుకు అంటే ఈ ఫేక్ బ్రతుకును కూడా ఒక్కసారి చూస్తే, ఏదైతే గడిచిన 5 ఏళ్ల ప్రభుత్వ పాలనలో ఏ విధంగా ఇచ్చినటువంటి హామీలన్నీ తొంగలో తొక్కాడు, ప్రజల్ని ఏ విధంగా మోసం చేశాడు అనేటువంటిది పక్కకు పెడితే, అసలు అధికారంలోకి రావడానికి కూడా ఎన్ని ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ వచ్చాడు. ఆ రోజున పింక్ డైమండ్ అన్నాడు, పోలవరం అంతా కూడా అవినీతి కూపం అన్నాడు, పోలవరం ఏటీఎం అయిందన్నాడు, అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నాడు, కడప స్టీల్ ప్లాంటే ఉత్త అబద్ధం అన్నాడు. ఇక రాష్ట్రంలో అసలు పూర్తిగా ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం అంతా కూడా చేసింది అవినీతి అక్రమాలే అని చెప్పి పెద్ద ఎత్తున ఫేక్ ప్రచారం చేసుకుంటూ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కేవలం అధికారం కోల్పోయామనేటువంటి అక్కసుతోటి అది జీర్ణించుకోలేక అధికారం కోల్పోయినటువంటి మరుసటి రోజు నుంచే తన ఫేక్ బ్రతుకు, తన ఫేక్ ప్రచారం, తన ఫేక్ ఇదే ఎలా ఉంటుంది, ఆ విష ప్రచారం ఏ విధంగా ఉంటుంది, అధికార పార్టీ మీద ప్రభుత్వం మీద విషం చిమ్మడం కానీ బురద చల్లటం కానీ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి తన ఫేక్ బతుకునైతే చూపించుకుంటా ఉన్నాడు. దీంతో పాటుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తేల్చింది ఏమిటయ్యా అంటే, తన ఈ ఓటమికి ఆఖరికి ఓట్లేసినటువంటి ప్రజలే ఫేక్ అని చెప్తూ, తాను ఓడిపోవడానికి కూడా ప్రజలే కారణమని చెప్తూ, ఈవీఎంలన్నీ కూడా నాకు నమ్మకంగా లేదు, ఈవీఎంలో ఓట్లు సరిగ్గా పడ్డాయి అని చెప్పి, అంటే ప్రజల్ని కూడా ఫేక్ అనడం, ప్రజలు వేసినటువంటి ఓట్లు కూడా ఫేక్ ఓట్లు అని చెప్పడం, తన ఓటమిని తాను హుందాగా స్వాగతించట్లేదు, దాన్ని స్వీకరించట్లేదు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని. ఈ రోజున ఓట్లు వేసినటువంటి ప్రజలు వాళ్ళకి ఏ ప్రభుత్వం కావాలి అని చెప్పి వాళ్ళు ఎన్నుకుంటే దాన్ని కూడా ఫేక్ అని చెప్తూ, ఈ రోజున నా అక్క చెల్లెమ్మల ఓట్లు ఎటుపోయినాయి, నేను వాళ్ళకి ఆ పథకాలు పంచాను, వీళ్ళకి ఈ పథకాలు పంచాను, ఎటుపోయినాయి, ఇవన్నీ ఏమైపోయినాయి అని చెప్పేసి అని ఆఖరికి ప్రజా తీర్పును కూడా ఫేక్ అనేటువంటి స్థాయికి దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈ రోజున ప్రతి ఒక్క అంశంలో కూడా కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మటం, బురద చల్లటం అనేటువంటి ఒక ఫేక్ ఎజెండాని పెట్టుకుని తన ఫేక్ బతుకుతోటి తన ఫేక్ రాజకీయ ప్రయాణాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తూ ఉన్నాడు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.